నమస్తే అండి అందరికీ, Rk Market place స్వాగతం. ఇప్పుడు మీ దగ్గరికి రెండు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ అయితే తీసుకొని వచ్చాను. ఈ హౌస్ అయితే సేల్ అయిపోయిందండి. ఇది పెట్టడానికి కారణం ఏంటంటే ఈ లోకాలిటీలో two hundred square yards east facing and west facing plots అయితే ఉన్నాయండి. మీకు ఈస్ట్ ఫేసింగ్ ప్లాన్ అయితే సేమ్ ఇదే విధంగా అయితే కట్టిస్తారు. ఇదే లొకేషన్లో అయితే ఉంటాయండి. మీకు మీకు ఇదే కాదండి, మా ఛానల్లో మీకు తక్కువ బడ్జెట్ నుంచి మనకి మెయిన్ రోడ్కి దగ్గరలో ఉండే ప్రతి ఒక్క ప్రాపర్టీ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మన దగ్గర అన్ని తక్కువ బడ్జెట్లో కూడా సేల్కున్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా మా మన ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎలాంటి ప్రాపర్టీ కావాలన్నా అది చూపిస్తాము. మీకు నచ్చే ప్రాపర్టీ అయితే చూపిస్తామండి. మీకు ప్లాట్స్ కావాలన్నా అండ్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కావాలన్నా, ఇండిపెండెంట్ హౌసెస్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ బడ్జెట్ని బట్టి మేము చూపిస్తామండి హౌసెస్ అనేవి. ఓకే, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఇది రెండు వందల గజాల హౌస్ అండి. మీకు సేమ్ ప్లాన్ తోటి ఇక్కడ ప్లాట్స్ అయితే ఉన్నాయి అండ్ రీసేల్ హౌసెస్ కూడా ఉన్నాయండి. మీకు సేమ్ కొంచెం సిటీకి దగ్గరలో కావాలన్నా కూడా మనకి మన దగ్గర హౌసెస్ అయితే ఉన్నాయండి. ఇది ముంబై హైవేకి దగ్గర ఉంటుంది. వందనపురి కాలనీలో అయితే ఉంటుందండి ఈ హౌస్. ఈ లోకాలిటీలో రెండు వందల గజాల ప్లాట్స్ ఉన్నాయండి. సేమ్ ఇదే విధంగా కట్టిస్తారు. మీకు ఈ ఏరియాలో వచ్చేసి గజం వచ్చేసి డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేలు అలాగే చెప్తున్నారండి గజం అనేది. ఈ లోకాలిటీలో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. మీకు కట్టిస్తారు, సేమ్ ఇదే ప్లాన్తో కట్టిస్తారండి. అంత మున్సిపల్ ఏరియా అండి ఇదంతా, మున్సిపల్ పర్మిషన్తో ఉంటాయండి ఈ హౌసెస్ అనేది. మీకు ఇక్కడ వచ్చేసి హౌస్ అనేది ఇక్కడ టూ సిఆర్ పైన అయితే ఉంటుందండి. లేదు కొంచెం ఒక మన కమానికి కొంచెం దూరంలో కావాలంటే అక్కడ కూడా ఉన్నాయండి రీసేల్ హౌసెస్. కోటి ముప్పై ఐదు, కోటి నలభై ఆ రేంజ్లో ఉన్నాయండి. మీకు తక్కువ బడ్జెట్లో కావాలన్నా అండ్ రోడ్డుకి దగ్గరలో కావాలన్నా ఎలాంటి ప్రాపర్టీ కావాలన్నా మనకు కాంటాక్ట్ అవ్వండి. మా ఛానల్ ప్రతి ఒక్కటి అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ మీకు మీకు ఎలాంటి ప్రాపర్టీ కావాలన్నా మా దగ్గర అంటే అన్నీ ఉంటాయి. మా కాంటాక్ట్ మిమ్మల్ని మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు ఎలాంటి ప్రాపర్టీ కావాలన్నా మేము చూపిస్తాము. ఎలాంటి బ్రోకరేజ్ అనేది ఉండదండి. చూడొచ్చండి, ఇదే సేమ్ ప్లాన్తో ఓపెన్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. సేమ్ ప్లాన్తో అయితే కట్టిస్తారు. మీకు కమానికి కొంచెం దగ్గరలో అయితే టూ సిఆర్ పైన ఎబోవ్ అయితే పడుతుందండి హౌసెస్ అనేవి. లేదు ఒక ఫోర్ కిలోమీటర్ దూరం వచ్చారంటే మీకు అక్కడైతే కోటి యాభై, కోటి నలభై, కోటి ముప్పై ఐదు ఆ రేంజ్లో ఉన్నాయి రెండు వందల గజాల్లో. సేమ్ ఇదే ఏరియాలో రీసేల్ హౌసెస్ కూడా ఉన్నాయండి. రెండు వందల గజాలు గ్రౌండ్ ఫ్లోర్ అయితే మీకు కోటి అరవై ఐదు అలా చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంటాయండి.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నారో కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు ప్లాట్స్ కావాలంటే ప్లాట్స్ ఉంటాయి, లేదు ఇండిపెండెంట్ హౌసెస్ కావాలంటే ఇండిపెండెంట్ కట్టిస్తారు. అండ్ రీసేల్ హౌసెస్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఎవరైనా ప్రాపర్టీ చూస్తున్న వారైతే ఇక్కడ కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర తక్కువ బడ్జెట్ నుంచి ఉన్నాయండి ప్రాపర్టీస్ అనేది. డెబ్బై ఐదు లక్షల నుంచి ఉన్నాయండి మన దగ్గర నూట యాభై గజాలు. అది లొకేషన్ బట్టి ఉంటాయి ప్రైజెస్ అనేది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో చూస్తున్న వారా కాంటాక్ట్ అవ్వండి. అండ్ నియర్ బై మన.